జై శ్రీరామ్. కాలభైరవ స్వామి వారి అనుగ్రహంతో మనము మహామహిమాన్వితమైన రెండు అక్షరాల కాశీ నామాన్ని స్మరిస్తున్నాము. అది కొన్ని కోట్ల జన్మల పుణ్యఫలం. రెండవది భక్తవత్సలుడు కాలభైరవుడు. కాబట్టి మనల్ని అనుగ్రహించాలి అని స్వామి అనుకుంటేనే మనము కాశీని స్మరించగలుగుతాము, కాశీని సేవించగలుగుతాము, కాశీలో ఉండగలుగుతాము. అసలు ఎంత ఆశ్చర్యం చూడండి, ఎంత గొప్ప క్షేత్రం అనడానికి నిన్న తెలియజేసినటువంటి శ్లోకమే ఉదాహరణ. కాశీ కాశీతి కాశీతి త్రివారం యః పఠేన్నరః సోపి దేశాంతరస్థోపి కాశీవాస ఫలం లభేత్. ఏమంటే మనము ఇక్కడ ఉండి అక్కడ ఉన్న ఫలితాన్ని పొందుతున్నాం. ఎంత ఆశ్చర్యం ఇది, ఇంతటి అద్భుతమైన క్షేత్రం కాశీ. కాబట్టి ఇంకా ఈ ఉదాహరణ చాలా. అసలు మనం ఇక్కడ ఉండి అక్కడ ఉన్నటువంటి ఫలితాన్ని పొందాం, మనం పొందుతున్నాం. కాబట్టి భక్తితో మరి ఇవన్నీ తెలుసుకుంటేనే మనకి ఇంకా భక్తి పెరుగుతుంది. అప్పుడే మనము ప్రేమతో శ్రద్ధతో కాశీనామాన్ని ఉచ్చరించగలుగుతాం. అటువంటి కాశీని మనము స్మరిస్తున్నాము. ఇక ఒక అద్భుతమైనటువంటి శ్లోకాన్ని తెలుసుకొని మనం ముందుకు ప్రయాణిద్దాము. ఈ యొక్క శ్లోకం అర్థం ముందు తెలియజేస్తాను. మనిషి చేసినటువంటి మంచి కర్మ మరియు చెడు కర్మల యొక్క ఫలితాలను అనుభవించి తీరవలసిందే. మళ్ళొక్కసారి చెప్తాను చూడండి. మనిషి చేసిన మంచి కర్మలు మరియు చెడు కర్మల యొక్క ఫలితాలను, మంచి కర్మల యొక్క ఫలితం ఏమిటో అందరికీ తెలిసిందే. ఆయురారోగ్యాష్టైశ్వర్య ప్రాప్తి మరియు మనోభీష్ట సిద్ధి, మనస్సు ప్రశాంతంగా ఉండటము, నిండు నూరేళ్లు జీవించటం, పిల్లా పాపలతో వర్ధిల్లటం, ఇది మంచి కర్మల యొక్క ఫలితం. ఇక చెడు కర్మల యొక్క ఫలితం చెప్పక్కర్లేదు విడిగా. ఇక అనేక మానసిక బాధలు, అనారోగ్య బాధలు, అనేక ఇబ్బందులు రావటం, అనేక కష్టాలు అనుభవించటం మొదలైనవన్నీ కూడా చెడు కర్మల యొక్క ఫలితం. ఈ కర్మ ఫలితాల్ని మనిషి అనుభవించి తీరవలసిందే. అది ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు. చూడండి, కోట్లాది యుగాలు గడిచినా, కోట్లాది యుగాలు ఒక మంచి కర్మ చేశాము, అనేక యుగాలు గడిచాయి. అలా గడిచిన తర్వాతనైనా సరే ఆ మంచి కర్మల యొక్క ఫలితాన్ని మనిషి అందుకుంటాడు. కాబట్టి మంచి కర్మలు చేస్తూ ఉండాలి. ఒకవేళ ఎప్పుడో చెడు కర్మ చేశాడనుకోండి, అది కూడా కోట్లాది యుగాలు గడిచినా సరే, గడిచిన తర్వాత అయినా సరే కర్మఫలం అనుభవించక తప్పదు.
కాబట్టి ప్రయత్నపూర్వకంగా మనము మంచి పనులు చేస్తూ ఉండాలి. ఆధ్యాత్మిక కర్మ విశేషమైంది. ఇంకా ఆ ఆధ్యాత్మిక సాధనలు ఏదైతే ఉందో అవి చేస్తూ ఉండాలి. కాశీ కాశీ అని స్మరిస్తూ ఉన్నాం అనుకోండి, అది వెంటనే రిజల్ట్ కనిపించవచ్చు, కనిపించకపోవచ్చు. కనిపించకపోనంత మాత్రాన, కనిపించనంత మాత్రాన మనకు రిజల్ట్ కనిపించలేదు కాబట్టి నేను ఇక్కడ నుంచి ఈ సాధన ఆపేస్తాను అని అనకూడదు. అది దాని ఫలితం తప్పకుండా ఉంటుంది. పైగా మనకు స్కాంద పురాణం చెప్పినటువంటి ప్రమాణ శ్లోకాలు ఇవి. కాబట్టి తప్పకుండా అది 100కి 100 పాళ్ళు మనకు ఫలించి తీరుతుంది. ఇక కోట్లాది యుగాలు గడిచిన కర్మఫలం అనుభవించక తప్పదు మనిషి. ఇప్పుడు ఆ శ్లోకం తెలుసుకుందాం. అవశ్యమనుభోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం. శుభాశుభం, మంచి కర్మలు మరియు చెడు కర్మల ఫలితం మనిషి తప్పక అనుభవించాల్సిందే. నాభుక్తం క్షీయతే కర్మ కల్పకోటి శతైరపి. కోట్లాది యుగాలు గడిచినా కర్మఫలం అనుభవించక తప్పదు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలండి. నేను ఫలానా ఈ తప్పు చేస్తున్నాను, నన్ను ఎవరు చూడట్లేదు అని అనుకోవడానికి లేదు. ఖచ్చితంగా చూస్తున్నారు. ఎవరు వాళ్ళు? అహశ్చ రాత్రిశ్చ ఉభేచ సంధ్యే దివశ్చ జానాతి నరశ్చ వృత్తం. మనిషి చేసేటటువంటి తప్పులు ఒప్పులు, మంచి పనులు చెడు పనులు సూర్యచంద్రులు చూస్తున్నారు, ప్రత్యక్ష దేవతలు వాళ్ళు. అహశ్చ రాత్రిశ్చ ఉభేచ సంధ్యే దివశ్చ జానాతి నరశ్చ వృత్తం. కాబట్టి పరమేశ్వరుడు సర్వాంతర్యామి, ఆయన చూస్తూ ఉంటాడు. మనం ఎప్పుడూ ధర్మకార్యాలే ఆచరిస్తూ ఉండాలి, శుభకర్మలే చేస్తూ ఉండాలి, శుభ కార్యక్రమాలే చేస్తూ ఉండాలి. శుభ పరంపరాభివృద్ధిరస్తు అని చెప్పి భక్తుల్ని ఆశీర్వదిస్తూ ఇప్పుడు కాశీ గురించి ఒక అద్భుతమైనటువంటి శ్లోకాన్ని తెలియజేస్తాను. అద్భుతమైనటువంటి శ్లోకం చూడండి. ఇవన్నీ ఎంతటి అద్భుతమైనటువంటి ప్రమాణాలు మన మనస్సులో నాటుకుపోవాలి. అందుకే నేను 1కి 2 సార్లు చెప్తూ ఉంటా చాలా శ్రద్ధగా. చూడండి, నగాయత్రీ సమో మంత్రో నకాశీ సదృశీపురి. గాయత్రీ మంత్రంతో సమానమైనటువంటి మంత్రము ఇంకొకటి లేదు. నకాశీ సదృశీపురి, కాశీతో సమానమైనటువంటి పట్టణం ఇంకొకటి లేదు. అద్భుతం, అద్భుతం. ఇందాక తెలియజేసే కదా, ఇక్కడ ఉండి మనము కాశీలో ఉంటున్న ఫలితాన్ని పొందవచ్చు. కాశీ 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 అని ఎవరైతే మూడు సార్లు జపిస్తూ ఉంటారో వాళ్ళు కాశీవాస ఫలితాన్ని పొందుతారు. ఎంతటి అద్భుతం. నవిశ్వేశ సమం లింగం, విశ్వనాథుడితో సమానమైనటువంటి శివలింగం మరొకటి లేదు. అద్భుతం. స్వామి మీద కాసిన్ని జలం పోస్తే చాలు, అక్షయ పుణ్య ఫలితాలు వస్తాయి, సమస్త దోషాలు తొలగిపోతాయి.
అది మనం కాశీకి వెళ్లే పోయక్కర్లేదు, అంటే వీలైనంత వరకు వెళ్ళడానికి ప్రయత్నించాలి. ఒకవేళ కుదరక వెళ్ళలేకపోయినా కూడా మనం కూర్చున్న కుర్చీలోనే కూర్చొని విశ్వనాథుణ్ణి ధ్యానిస్తూ అలా శివుడికి గంగాజలంతో అభిషేకం చేస్తున్నట్లుగా భావిస్తే చాలు. విశ్వనాథుడితో సమానమైనటువంటి శివలింగం మరొకటి లేదు. కాబట్టి అలా మనం అభిషేకిస్తున్నట్టు భావించామంటే కాశీకి వెళ్లి విశ్వనాథలింగాన్ని అభిషేకించిన ఫలితం లభిస్తుంది. ఇది ముమ్మాటికి సత్యం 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 పునః పునః. ఎంత మనకు భక్తిభావం ఏర్పడాలని ఋషులు ఎంత తపన పడుతూ మనకు శ్లోకాలు అందించారు చూడండి. మనం చదవాలి, చదివి వాటిని మనం మనసులో నిలుపుకోవాలి, నిలుపుకొని సాధన చేయాలి. పాయసం బాగుంటుంది బాగుంటుంది అని అంటూ ఉంటే ఉపయోగం ఏముంది? ఆ పాయసం చేసుకొని తింటేనే కదా మనకు దాని మాధుర్యం తెలిసేది, ఆ ఆనందాన్ని అనుభవించేది. అలాగే కాశీ గొప్పది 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 అని అంటూ ఉంటే ఉపయోగం ఏముంది? స్మరించాలి, ధ్యానించాలి. ప్రతిరోజు కనీసం ఒక 1000 సార్లన్నా జపం చేయాలి, 2 అక్షరాలు. అందుకే తొందరగా అయిపోతుంది కూడా 2 అక్షరాల జపం. కాశీ 2 అక్షరాలు, ఇక హరి 2 అక్షరాలు, శివ 2 అక్షరాలు. ఇవన్నీ అద్భుతమైనటువంటి పేర్లు, తొందరగా జపం అయిపోతుంది కూడా మనకి. సహస్ర జపం తొందరగా అయిపోతుంది. ఇప్పుడు చూడండి, మన వీళ్ళు హరే కృష్ణ వాళ్ళు ఆ మంత్ర జపం చేస్తారు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. రామ అనే అక్షరం కూడా 2 అక్షరాలే. 16 మాలలు చేస్తారండి ప్రతిరోజు కూడా హరే కృష్ణ వాళ్ళు. చాలా ఎప్పుడు వాళ్ళ చేతుల్లో ఆ జపమాల, ఆ సంచి ఎప్పుడు చేతిలో ఉంటుంది. అదే కాశీ అనే 2 అక్షరాలు జపం చేయటానికి మన గట్టిగా అరగంటలో అయిపోతుంది, 20 నిమిషాల్లో సహస్రం అయిపోతుంది. 1000 చేసి చూడండి ప్రతిరోజు కాశీ అనే 2 అక్షరాల జపం, మీకు ఎంత ధైర్యం వస్తుందో చూడండి. అద్భుతమైనటువంటి ధైర్యం వస్తుంది, అన్ని విషయాల్లోనూ నిర్భయత్వం వస్తుంది. అసలు భయపడరు వాళ్ళు దేనికి కూడా. ప్రతిరోజు ఏదో ఒక జపం, కాశీ గాని, శివ అనే నామం గాని, హరి అనే నామం గాని, హర అనే నామం కానీ, రామ అనే నామం కానీ, అంటే ఇలా వీలైనంత వరకు మనం 2 అక్షరాలు పెట్టుకున్నాం అనుకోండి నామం, ఇబ్బంది ఉండదు. సూర్య అనే నామం కానీ, గొప్ప పేరు ఇవన్నీ కూడా. వీటిని సహస్రం జపం చేయడం చాలా తేలిక. ఉదయం ఒక 1000, సాయంత్రం ఒక 1000 కూడా చేసేయచ్చు. భగవన్ నామ మహిమ తెలుస్తుంది. దాన్ని పరీక్షించాలి మనం కూడా. భగవన్ నామాన్ని జపం చేసి ఏంటి నాకు రిజల్ట్ ఎలా ఉంది అని చెప్పి మనం చూసుకుంటూ ఉండాలి. ఒకవేళ రిజల్ట్ రాకపోతే ఇంకా శ్రద్ధగా చేయాలి. ఓహో, నేను ఎక్కడో చేయటంలో లోపం చేస్తున్నానని భావించాలి. నాకు రిజల్ట్ కనిపించాలి, ఇంకా శ్రద్ధగా చేస్తాను అని ఇలా నడుము వెన్నుపూస నిఠారుగా పెట్టాలి. పెట్టుకొని కళ్ళు మూసేసేయాలి. కళ్ళు తెరిచి సెల్ ఫోన్ చూస్తూ టీవీ చూస్తూ చేయడం వల్ల అంత ప్రయోజనం ఉండదు. కళ్ళు మూసుకొని ఈ భ్రూమధ్యంలో విశ్వనాథుడిని ధ్యానిస్తూ కాశీ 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 అని జపం చేయాలి. తప్పకుండా ఫలితం కనిపించి తీరుతుంది. చూడండి, నగాయత్రి సమో మంత్రో నకాశీ సదృశీపురి నవిశ్వేశ సమం లింగం సత్యం సత్యం పునః పునః. అటువంటి అద్భుతమైనటువంటి శ్లోకాన్ని తెలుసుకున్నాము. ఈరోజు మీకు కాశీలో చేసేటటువంటి 9 హోమాల పేర్లు ఏమిటో తెలియజేస్తాను. రేపు వాటి మహిమను తెలియజేస్తాను. ఉగాది రోజు భక్తుల గోత్రనామాలతో విశ్వనాథుడికి అభిషేకించిన తరువాత 9 హోమాలు చేస్తున్నాను. అవేంటంటే లక్ష్మీ గణపతి హోమము, రుద్ర హోమము, దుర్గా హోమం, సుదర్శన హోమం. కాశీలో సుదర్శన హోమం చేయడం విశేషం. మహాలక్ష్మీ హోమం, మృత్యుంజయ హోమం, కాలభైరవ హోమం, దత్త హోమం, నవగ్రహ హోమం. ఈ 9 హోమాలు అత్యంత భక్తితో, త్రికరణ శుద్ధిగా, సశాస్త్రీయంగా పరమ పవిత్ర పుణ్యక్షేత్రమైన కాశీలో, త్రిశూలం మీద ప్రకాశిస్తున్నటువంటి కాశీలో, 33 కోట్ల మంది దేవతలు వెలిసినటువంటి కాశీలో విశ్వనాథ ఖండంలో 3 ఖండాలు మీకు తెలియజేశాను. ఓంకార ఖండం, విశ్వనాథ ఖండం, కేదార ఖండం, 3 ఖండాలు. మధ్యలో అంటే త్రిశూలం మీదనే స్వామివారు త్రిశూలం మీద కొంత భూమిని ఎత్తి పైకి పట్టుకున్నారు. అటువంటి ఆ త్రిశూలం మీద మీ గోత్రనామాలు చదివి 9 హోమాలు కాలభైరవ స్వామివారు చేయిస్తున్నారు నాతో, మనందరితో. ఎలా ఏదో మామూలుగా కూడా చేసేట్లా చూడండి, సుమారు వారం రోజుల ముందు నుండి కాశీని స్మరిస్తూ, కాశీని ధ్యానిస్తూ, కాశీ మీద అనంతమైన భక్తిని పెంచుకొని మనందరి మనస్సులు కాశీ మీద లగ్నం చేసి మరీ కాశీలో 9 హోమాలు, 9 దేవతలకు పూజలు చేస్తున్నాము. ఇది విశేషం. అది చెప్తారు కదా మనకి, చిత్తశుద్ధి లేని శివ పూజ లేలరా. మన మనస్సుని శుద్ధం చేసుకోవాలి. శుద్ధమైన మనస్సుతో కర్మ చేయాలి. అలా కర్మ చేయటం వల్ల, భక్తితో శుద్ధమైన మనస్సుతో కర్మ చేయటం వల్ల జ్ఞానం వస్తుంది. జ్ఞానం ద్వారానే మోక్షం వస్తుంది. అర్థమైందండి? మనస్సుని శుద్ధంగా ఉంచుకొని చిత్తశుద్ధితో భక్తితో కర్మ చేయాలి. భక్తి ఎలా వస్తుంది? ఇటువంటి కాశీఖండము, స్కాంద పురాణం మొదలైనటువంటి విషయాల్ని తెలుసుకోవడం చేతనే భక్తి పెరుగుతుంది. అలా పెరగడం చేత మనస్సు శుద్ధమవుతుంది. శుద్ధమైన మనస్సుతో కర్మ చేయాలి. కర్మ అంటే ఇవే 9 దేవతలకు పూజలు చేయటం, 9 హోమాలు చేయటం, మనస్సులో 9 దేవతల నామాల్ని జపించటం. మీరు ఇక్కడ ఉండి, చెప్పా కదా, ఇక్కడ ఉండి అక్కడ కాశీవాస ఫలితాన్ని పొందవచ్చు. అలా మీరు భగవన్ నామాన్ని జపించటం, ఇదంతా కూడా కర్మే. ఈ కర్మ మనకి ఎన్ని యుగాల తర్వాత అయినా మనకి ఫలితం వస్తుంది. అంటే అబ్బోబోయ్ యుగాల వరకు ఆగాల అని అనుకోక్కర్లేదు. ఎంతో పుణ్యఫలం ఉంటేనే ఇప్పుడు మనం కాశీని స్మరించగలుగుతాం, కాశీని ధ్యానించగలుగుతాం, కాశీ సేవ చేయగలుగుతాం. కాబట్టి ఆ ఫలితం మనకు రావటం ప్రారంభం అయింది. కాబట్టే మనం కాశీని, కాలభైరవ స్వామిని, విశ్వనాథుణ్ణి ధ్యానిస్తున్నాము, సేవిస్తున్నాము. కాబట్టి ఆ కర్మ మనకు అద్భుత ఫలితాల్ని అనుగ్రహిస్తుంది. జ్ఞానం వస్తుంది, జ్ఞానం ద్వారా కైవల్య ప్రాప్తి కలుగుతుందండి, మోక్షం వస్తుంది అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ, రేపు కాశీ గురించి విశ్వనాథుడి అనుగ్రహంతో, కాలభైరవ స్వామి వారి అనుగ్రహంతో అనేక అద్భుతమైన విషయాలు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. భక్తితో మీరందరూ కూడా అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ వీడియోల్ని శ్రద్ధగా వింటూ, అందులోని విషయాల్ని జాగ్రత్తగా పట్టుకుంటూ విశ్వనాథుడిని ధ్యానిస్తూ ఉండండి. అక్షయ పుణ్య ఫలితాలు పొంది తీరాలి మనం. అది నా యొక్క తపన. శివరాత్రి ముందర కూడా మీకు ఇదే మాట చెప్పాను. ఇంకా శివరాత్రి అయిపోయిన తర్వాత మనం ఇంకేం చేయలేం. ఇప్పుడు కుంభమేళ అయిపోయింది, మహాకుంభమేళ. ఇప్పుడు గురుగారు మాకు కుంభమేళ అయిపోయింది ఏం చేయమంటారంటే నేను ఏం చేయలేం, ఎవరూ ఏం చేయలేం. కాబట్టి గతం గతః, ఇప్పుడు వచ్చేటటువంటి పూజలన్నా వినియోగించుకోవాలి. గురుగారు మేము శివరాత్రి పూజలు వినియోగించుకోలేకపోయామని చెప్పి బాధపడుతూ కొంతమంది నాకు మెసేజ్లు పెడుతూ ఉంటారు. కుంభమేళ మంచి అద్భుతమైన అవకాశం, మీరు జలం పంపించారు, మేము వినియోగించుకోలేకపోయాం. ఎవరు ఏం చేయలేం, అయిపోయిన తర్వాత ఏమి చేయలేం. కాబట్టి ఇప్పుడు వచ్చేటటువంటిది భూతకాలాన్ని వదిలిపెట్టాలి, వర్తమానం జాగ్రత్తగా ఉండాలి. మళ్ళీ ఈ అవకాశం రాదు సంవత్సరం వరకు. కాబట్టి ఈ అద్భుతమైన అవకాశాన్ని మీరు వినియోగించుకుంటూ మీ బంధుమిత్రులందరికీ షేర్ చేసి తెలియజేయగలరని చెప్పి భక్తులకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్. విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం. కాలభైరవ స్వామికి జై.